మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ మూకలని రెచ్చగొట్టే విధంగా వారి యొక్క ప్రసంగాలు ఉంటున్నాయి. సభ లోపల మేము ఈ కార్ రేసింగ్ మీద మీరు సభలో చర్చకు పెట్టండి, మీ యొక్క వర్షన్ ఏదైనా ఉన్నట్లయితే మీరు చెప్పండి. మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు, మాజీ మంత్రిగా ఉన్నారు. కాబట్టి వారి మీద మీరు ఏదైతే ఇవాళ కంప్లైంట్ ఇచ్చిండ్రో లేకపోతే కేసు పెట్టిండ్రో దాని గురించి మా వాదన మేము చెప్తామని చెప్పేసి అవకాశం ఇవ్వండి, చర్చ పెట్టని చెప్పేసి అడిగినాం. వాళ్ళు ఏమన్నారు, గవర్నర్ చేత ఆమోదం చేసింది కాబట్టి మేము చర్చకు అవసరం లేదనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గవర్నర్ ఆమోదం ఉన్నా లేకున్నా ఇవాళ కాళేశ్వరం మీద కమిషన్ వేస్తే కాళేశ్వరం మీద చర్చకు పెట్టారు. పవర్ దాని మీద చర్చకు కమిషన్ వేసినా కూడా చర్చకు పెట్టారు. అంటే ఇక్కడ చర్చ పెట్టడానికి ఏ అంశాన్నైనా చర్చకు పెట్టొచ్చు. ఇవాళ మీరు అభూత కల్పనలతో, అవాస్తవాలతో, ఆధారం లేకుండా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లోనే ఏసీబీ పనిచేస్తున్నది, డీజీపీ పనిచేస్తున్నారు. ఎంటైర్ పోలీస్ వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకొని బెదిరించే విధంగా ఇక్కడ తన యొక్క అనుచరులతో అసెంబ్లీ లోపల బూతులు తిట్టిస్తా ఉన్నాడు, చెప్పులు చూపిస్తా ఉన్నారు, వాటర్ బాటిల్స్ వేస్తా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ చేతిలో ఉంది కదా అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మేము వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ విధంగా శాసనసభని బుల్డోజ్ చేసి ఇతర సభ్యులను బెదిరించిన సంఘటనలు ఎక్కడా లేవు. అక్కడ రాహుల్ గాంధీ బీజేపీ సభ్యుల్ని బెదిరిస్తూ కొడతా ఉంటాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి తన యొక్క అనుచరులు మా మీద బూతు పురాణం అదే విధంగా చెప్పులతో దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. మీరు ఇలా విజువల్ చూపిస్తున్నారు, దమ్ముంటే విజువల్ చూపించండి. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, మా కేటీఆర్ గారు ఏమైనా తప్పు చేసినని మీరు భావిస్తే చర్చ పెట్టండి, చర్చలో మీ వాదన ఉంటే వినిపించండి, మా వాదన ఏందో మేము చెప్తాం. కేటీఆర్ గారు నిన్ననే కూలంకషంగా నలభై ఐదు నిమిషాల సేపు ఈ కార్ రేసింగ్ ఏ విధంగా రావాల్సిన అవసరం ఉన్నది, ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, నేను అఫీషియల్ గానే మంత్రి హోదాలో హెచ్ఎండిఏకు వైస్ ప్రెసిడెంట్ గా ఉండి అధికారులందరితో చర్చించిన తర్వాతనే మొదటి దఫా చెల్లించినాం. కావాల్సిన లాభం ఏడు వందల కోట్ల రూపాయలు తెలంగాణకు జరిగింది. ఆ తర్వాత రెండో దాన్ని ఖచ్చితంగా ఆనాడు వాళ్ళకి లాస్ రావడం వల్ల యాభై ఐదు కోట్లు మేము ఖచ్చితంగా హెచ్ఎండిఏ ద్వారా ఇచ్చి హైదరాబాద్ నగర ప్రతిష్ట పెంచాలని, తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట పెంచాలని, అదేవిధంగా ఇక్కడున్న మొత్తం ఎలక్ట్రికల్ వాహనాలకు ఒక ఊతం తీసుకురావాలని, ఊపు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేసింది తప్ప ఒక్క రూపాయి కూడా ఇందులో లంచం అనేది ఎక్కడా లేదు.
ఎవరైతే డబ్బులు వచ్చినాయో డబ్బులు మేము ఇచ్చామని చెప్పేసి ఈనాటి ముఖ్యమంత్రి కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసిండ్రు, ఈమెయిల్ ఇచ్చిండ్రు. యాభై ఐదు కోట్లు మేము తీసుకున్నాం, ఇంకా మాకు రావాల్సిన ఇవ్వమని చెప్పి కూడా వాళ్ళు అడిగిండ్రు. వాళ్ళతో చర్చలు చేస్తారు, కొనసాగిస్తామని చెప్తారు. అబద్ధాల అవాస్తవాలతో మళ్ళీ వాళ్ళ మీద కేసు పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ రాష్ట్ర ప్రతిష్టకు భంగం కలిగింది. కాబట్టి ఇవాళ ఆ ఈ కార్ రేస్ చాలా మంది కూడా ప్రయత్నం చేసింది. ఇంతకుముందు మహారాష్ట్ర కానీ ఢిల్లీ కానీ ఇతర రాష్ట్రాలు ప్రయత్నం చేస్తే కూడా రాకుంటే మన దగ్గర తీసుకొని వచ్చినాం. ఇవాళ రాష్ట్ర ప్రతిష్టకు భంగం కలిగించిన ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి మీద ఏమైనా కేసు పెడితే పెట్టాలి తప్ప ఇవాళ కేటీఆర్ మీద కేసు పెట్టడం అనేది దురదృష్టకరం. ఇప్పటికైనా దమ్ముంటే రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం, చర్చకు అనుమతి ఇవ్వు. చర్చ ద్వారా ఖచ్చితంగా ప్రజల ముందు నల్లదేందో తెల్లదేందో మొత్తం తేట తెల్లం చేస్తాం. ఇదన్నీ ఈ విధంగా ఉంటే నిన్న సాయంత్రం నుంచి వెళ్ళి విపరీతమైన సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇలా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ brs కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో వీరు చేస్తున్న దుర్మార్గాన్ని ఎండగడుతుంటే ఖచ్చితంగా
సార్, పల్లారాజేశ్వర రెడ్డి గారు, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో వందల కోట్ల డబ్బులు ఇస్తూ మీరు
ఒక్క సెకండ్.
అదే అలా ఇష్టం వచ్చినట్టు
అల్లర్లు చేయాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి.
ఏ విధంగా పంపిస్తున్న విషయం వారికి తెలుసు. ఇవాళ మా నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ తెలంగాణ ఉద్యమం నుండి ఈనాటి వరకు కూడా పైసలు ఇచ్చి కార్యక్రమాలు చేసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. మా నాయకులు కార్యకర్తలు ఏ కార్యక్రమం చేసినా శాంతియుతంగా చేయాలని చెప్తున్నాం. వీళ్ళకి అప్పుడే అరెస్ట్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉందట. ఎమ్మెల్యేలు మాట్లాడతారు, ఏసీబీ ఏం చేయబోతుందో వీళ్ళే చెప్తారు, మంత్రులు చెప్తారు, రేవంత్ రెడ్డి చెప్తాడు. ఒకవేళ రేవంత్ రెడ్డికి అదేవిధంగా మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎవరిచ్చిన సమాచారం ఏ విధంగా లోపల జరుగుతుందో తెలుసు. డీజీపీకి తెలీదు, ఏసీబీ వాళ్ళకి తెలియదు, కానీ వీళ్ళే తెలుసంట. లోపల ఏం జరిగింది మొత్తం కూడా వీళ్ళే నిర్ణయిస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి పోలీస్ వ్యవస్థను ఏసీబీ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ అంచెలతో గొడవలు చేయించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఎవరు కూడా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమ సమయంలోనే పద్నాలుగు సంవత్సరంలో ఒక్క రాయి విసరకుండా ఒక్క గొడవ చేయకుండా శాంతియుత పద్ధతిలో తెలంగాణ సాధించినాం. ఆనాడు దీక్ష చేసి అనేక పార్టీలను ముప్పై రెండు పార్టీలను ఏకం చేసి ఇలా పార్లమెంట్లో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ ఒప్పించి మెప్పించి తెలంగాణ తీసుకొచ్చినాం. ఒకవైపున ఉద్యమం శాంతియుతంగా చేసినాం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఒప్పించినాం. ఇవాళ కూడా కేటీఆర్ గారి మీద ఇవాళ అరెస్ట్ చేయాలనో కేసులు పెట్టాలనో అక్రమంగా ఏం చేసినా కూడా మేము భయపెట్టేళ్ళం కాదు. ఉద్యమకారులం, ఉద్యమకారుల బిడ్డలం, అనేక సార్లు జైలుకు పోయిన వాళ్ళం.
ఉద్యమం కోసం కేసులు ఎదుర్కొన్న వాళ్ళం, త్యాగాలు చేసిన వాళ్ళం. ఇవాళ కూడా మా కేటీఆర్ గారి మీద ఏం జరిగినా కూడా ఖచ్చితంగా బరాబరుగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ శాంతియుతంగానే ఎక్కడ కూడా ధర్నా చేస్తారు. ఖచ్చితంగా ఇవాళ చేస్తున్న కార్యక్రమాన్ని ఖచ్చితంగా చీల్చి చెండాడుతారు. ప్రెస్ మీట్ల ద్వారానో శాంతియుత ధర్నాల ద్వారానో మిగతా పద్ధతిలో చేస్తాం. కానీ మీలాగా అరువు తెచ్చుకొని మొత్తం ఇలా కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి లేదు. అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. అనేక మంది కేటీఆర్కు, brs కు, కేసీఆర్కి అభిమానులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు వస్తున్న సమాచారం ప్రకారం రాష్ట్రం మొత్తంలో కూడా ఇలా ఒక అశాంతి ఉందని చెప్పేసి దాంతో మీరు చేసే లీకుల వల్ల, మీరు చేసే రెచ్చగొట్టే చర్యల వల్ల ఇవాళ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాళ్ళు కూడా యువకులు కానీ, ఇవాళ యొక్క brs కార్యకర్తలు కానీ, రైతులు కానీ మా కార్యక్రమాలు చేయకుండా, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వకుండా, మాకు రైతు బంధు ఇవ్వకుండా, మాకు మా యొక్క ఇవన్నీ తీసుకోకుండా, ఏదైతే ప్రొక్యూర్మెంట్ చేయకుండా ఇటువంటి డైవర్షన్ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి బాధపడుతున్నారు. ఖచ్చితంగా నిరసన ఉంటుంది. కానీ మీలాగా పైసలు తీసుకొని కిరాయి మనుషులు మా దగ్గర ఎవరు లేరు. అందరూ ఉద్యమకారులే, అందరూ ఉద్యమం చేసి ఇలా తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళే. కాబట్టి మీలాంటి ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఖండించి నాయకులు, కార్యకర్తలు, brs వారు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న వేదికగా ఖచ్చితంగా ఇవాళ కేటీఆర్ గారిని కుట్రపూర్వకంగా అరెస్ట్ చేసిన సందర్భంగా ధర్నాలు శాంతియుతంగా చేయండి, ఏ ప్రదర్శన ఉన్నా శాంతియుతంగానే చేయండి. కాంగ్రెస్ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా మన యొక్క వాయిస్ అనేది ప్రజలకు ఖచ్చితంగా వినిపించాలి. ఎట్లయితే అసెంబ్లీలో మేము ఖచ్చితంగా నిరసన తెలిపి అవకాశం తీసుకొని ఇవాళ చట్టబద్ధంగా మాకు అవకాశం అని అడుగుతున్నామో, ఇవాళ కౌన్సిల్లో కూడా ఏ విధంగా అడిగినామో మీరు కూడా ఖచ్చితంగా అదే విధంగా చేయాలని ఇవాళ కిరాయి రాతలకు, కిరాయి వర్షన్స్ కి మోసపోకుండా, వాళ్ళు రెచ్చగొట్టినా కూడా రెచ్చగొట్టకుండా రెచ్చిపోకుండా ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా చెప్పు తీసి మా మీద మాట్లాడుతూ ఉన్నాడు, బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క విజువల్స్ కూడా ఇవాళ మేము ఇప్పుడే చూపించినాం. ఆ విజువల్స్ లో ఇవాళ బయట అయితే ఏదో వచ్చిందో స్పీకర్ గారికి వెళ్ళే కూడా చూపించినాం. ఆ విధంగా మమ్మల్ని బెదిరించాలని చూస్తే ఎవడు బెదిరడు, ఎవడు కూడా ఇలా శాంతియుతంగానే మేము ఖచ్చితంగా మా నిరసన చేస్తాం. అంతేగాని ఇలా డీజీపీ గారు కూడా చెప్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకి ఏ విధంగా సమాచారం వస్తున్నది, ఏ విధంగా లోపల ఉన్నదాని సమాచారాన్ని వాళ్ళు ఏ విధంగా ఇస్తున్నారు, దాని మీద డీజీపీ గారు విచారణ చేయాలి. పోలీసులను కూడా వాళ్ళు చేసే గుండాయుధం ఏమంటుంటే వాళ్ళు గుండాయుధం చేయబోతున్నారు, రెచ్చగొడుతున్నారు. కాబట్టి ఆ విధంగా ఎవరు చేసినా కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి brs పార్టీ కోరుతుంటే ఇటువంటి చర్యలకు మీ ఉడత ఉప్పులకు ఎవరు భయపడేది లేదు. మా ఆందోళన అనేది అసెంబ్లీలో మాకు అవకాశం ఇవ్వకపోతే కొనసాగిస్తాం. అరెస్టు చేసి ఇబ్బంది పెట్టి విచారణ చేయకుండానే, విచారణ పిలవకుండానే కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి వారు చెప్తున్నారు. తెలుసు మీకు విచారణలో ఏం ఏం తెలుసు, ఎట్లా చేస్తున్నారు మీరు? కాబట్టి ఇవాళ కావాలని చెప్పేసి ఇవన్నీ రెచ్చగొట్టేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరిగా మేము చెప్పేది, రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా శాసనసభలో మమ్మల్ని మా యొక్క వర్షన్ విను, చర్చకు పెట్టు. మేము తప్పు చేసినామని చెప్పి భావిస్తే చెప్పు, చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. రెండోది, మా నాయకులను కార్యకర్తలను రెచ్చగొట్టాలని చూస్తే మేమేం రెచ్చిపోం. తెలంగాణ ఉద్యమాన్ని వీరోచితంగా శాంతియుత పద్ధతుల ద్వారా నడిపించిన వాళ్ళం. ఇవాళ కూడా కేటీఆర్ అరెస్ట్ కూడా నిరసన చేసినా శాంతియుతంగా చేస్తాం. మీ కిరాయి ముక్కలు పిచ్చి పిచ్చి ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా వారికి సమాధానం కూడా చెప్తామని ద్వారా తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఫార్ములా ఈకే ఫార్ములా ఈ కార్ రేస్ అనేది చేయడం తప్పు కాదు, అందులో అవకతవకలు జరిగినాయి, విచారణ చేపడుతున్నారు. వీళ్ళంతా ఎందుకు ఆందోళన గురవుతున్నారు brs ఎమ్మెల్యే ఇంక్లూడింగ్ కేటీఆర్ అనేది వాళ్ళ వర్షన్.
ఇవాళ మేము ఆందోళనకు ఆక్రందనలు చేయట్లే, చట్టబద్ధంగా ఏ చర్య తీసుకుంటున్నావో తీసుకో, కానీ ఆ చట్టబద్ధత నీకు ఉంది అని చెప్పినప్పుడు మిగతా కాళేశ్వరం మీద చర్చ పెట్టినట్టు, ఇవాళ పవర్ మీద చర్చ పెట్టినట్లు, అవకతవకలు జరిగితే మిగతా దీని మీద చర్చ పెట్టినట్లు దీని మీద కూడా చర్చ పెట్టమని అడుగుతున్నాం. ఏదైతే చట్టంలో చట్టాన్ని నీకు చుట్టూ కాదు, చట్టాల్లో ఇవాళ ఉన్న ఏసీబీనో లేకపోతే పోలీసులో మొత్తం కూడా నీ యొక్క పావులుగా ఉపయోగించుకోవద్దు. ఖచ్చితంగా నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే చర్చకు ఇలా అనుమతించు.
కోర్టులో ఉన్నప్పుడు అసెంబ్లీ ఎట్లా చర్చిస్తారంట?
కాళేశ్వరం మీద అనేకం కోర్టులో ఉన్నాయి, పవర్ దాని మీద అనేకం కోర్టులో ఉన్నాయి, ఇవాళ ధరణి మీద కూడా చాలా మీద కోర్టులో ఉన్నాయి. కోర్టులో ఉండే చర్చకే కాదు, కోర్టు చర్చ గురించి కోర్టుల గురించి కూడా చర్చ చేసే అవకాశం పార్లమెంట్ ఉంటుంది, లెజిస్లేచర్స్ ఉంటుంది. కాబట్టి చర్చ చేయడానికి ఇది అవును ఇది కాదని చెప్పడానికి జ్యుడిషియరీ ఉంటే జ్యుడిషియరీ వేరు, లెజిస్లేచర్ ఇవి ప్యారలల్ సంస్థలు. అక్కడ దాకా కూడా ఇక్కడ చర్చ చేయడానికి ఒక ఇమ్యూనిటీ ఉంటుంది. ఈ యొక్క లెజిస్లేచర్కు ఉండే గొప్పతనమే అది. కాబట్టి లెజిస్లేచర్లో ఏదైనా చర్చించవచ్చు, ఖచ్చితంగా రైటో రాంగ్ చర్చ చర్చకు ఆస్కారం ఉండాలని చెప్పి కోరుతున్నాం.